రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టెస్టులో ఇంగ్లాండ్ పై భారత్ 434 పరుగుల తేడాతో రికార్డు విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో 5 మ్యాచ్ల సిరీస్ లో 2-1 ఆధిక్యంలోకి భారత్ దూసుకెళ్లింది. 557 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లీష్ టీం జడేజా స్పిన్ దెబ్బకి కేవలం 122 పరుగులకే చాప చుట్టేసింది. తొలి ఇన్నింగ్స్ లో జడేజా సెంచరీతో పాటు మ్యాచ్ లో మొత్తం 7 వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలో Jadeja player of the match award వరించింది. అయితే జడేజాకు player of the match award దక్కడంపై fans social మీడియాలో రెండు వర్గాలుగా విడిపోయారు. ఓ వర్గం జడ్డూకి player of the match award ఇవ్వడం సరైన నిర్ణయం అంటుంటే, మరో వర్గం డబుల్ సెంచరీ వీరుడు Yashasvi Jaiswal player of the match కు అర్హుడని అభిప్రాయపడుతున్నారు. జైస్వాల్ డబుల్ సెంచరీ సాధించకపోయుంటే భారత్ కు అంత భారీ ఆధిక్యం లభించేది కాదని పోస్టులు చేస్తున్నారు. జైస్వాల్ కు అన్యాయం చేశారని ప్లేయర్ ఆఫ్ the match ను ఎక్స్ లో తెగ ట్రెండ్ చేస్తున్నారు. అంతకు ముందు రెండో టెస్ట్ లోనూ జైస్వాల్ డబుల్ సెంచరీ సాధించాడు. అప్పుడు కూడా జైస్వాల్ కు player of the match award వరించలేదు. రెండో ఇన్నింగ్స్ లో 6 వికెట్లతో చెలరేగిన బూమ్రాకు player of the match award దక్కింది.